అంబేద్కర్ ఆశయాలు కొనసాగిస్తామని మహబూబ్నగర్ రెడ్డి స్పష్టం చేశారు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగో జయంతి సందర్భంగా జరిగిన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మహబూబ్ నగర్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు అనంతరం ఆయన మాట్లాడుతూ ఈ రోజు ఎంతో చారిత్రాత్మకమైన రోజు అని ఆయన చెప్పారు తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో ఎస్సీ రిజర్వేషన్ బిల్లు అందరి చేత ఆమోదం పొంది చట్టంగా మారుతుందని ఈ రోజు ఎస్సీ రిజర్వేషన్ కు సంబంధించిన జీవో రాబోతుందన్నారు అలాగే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చేందుకు సకల జనుల కులగడనను విజయవంతంగా పూర్తి చేయడం జరిగిందని ఆయన గుర్తు చేశారు రైతుల అభ్యున్నతికి కట్టుబడి రేవంత్ రెడ్డి సారథ్యంలోని ప్రజాప్రభుత్వం భూభారతి చట్టాన్ని ఈ రోజు అమల్లోకి తీస్తుందన్నారు ఈ కార్యక్రమంలో మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ అబెదల కొత్వాల్ టీపీసీసీ ప్రధాన కార్యదర్శి వినోద్ కుమార్ ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ మార్గెట్ కమిటీ చైర్మన్ బెక్కర అంతామల్ సోదన్ రెడ్డి మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ ఎన్పి వెంకటేష్ డిసిసి ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి తదితరులు పాల్గొన్నారు భారత ప్రదాత ప్రజాస్వామ్య స్ఫూర్తి అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జన్మదినోత్సవం సందర్భంగా మహబూబ్ నగర్ పట్టణమే కాదు తెలంగాణ రాష్ట్రమే కాదు యావత్ భారతదేశంలో ఈరోజు సంబరాలు అంబరాన్ని అంటినే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఈ పుట్టినరోజు పండుగ ఎంతో చారిత్రాత్మకమైనది ప్రతిష్టాత్మకమైనది భవిష్యత్తులో ఎన్నటికీ కూడా గుర్తుండిపోయే రోజుగా ఈ కార్యక్రమము జరగబోతా ఉంది ఎందుకు గుర్తుండిపోయే రోజు అంటే దశాబ్దాల పోరాట ఫలితంగా అందరి ఆమోద ఆమోదయోగ్యంతో చట్టసభలో యునానిమస్గా ఎస్ ఎస్ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదం పొందింది దాని అమలుకు ఈరోజు అధికారికంగా జీవో విడుదల చేయడం జరుగుతూ ఉంది అంతేకాదు బీస్ సకల జనుల కులగణన చేసి ప్రభుత్వం చట్టసభల్లో దాన్ని చట్టరూపంలో తీసుకొచ్చి కేంద్రానికి పంపింది దానికి కూడా ఎవరి వాటా జనాభా ప్రకారంగా ఇవ్వాలి అన్న అంబేద్కర్ గారి నినాదం వారి స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకొని నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలా అన్న ఉద్దేశంతో అసెంబ్లీలో పాస్ చేయించుకున్న చట్టం అవన్నీ కూడా ప్రజా పాలనలో మా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉన్నది ఈరోజు కొన్ని లక్షల మంది రైతాంగానికి గతంలో ఇబ్బందులు పడ్డరు వాటన్నిటిని తొలగించే విధంగా కూలంకషమైన అధ్యయనం చేసి భూభారతి చట్టాన్ని తీసుకొచ్చి దాన్ని ఈరోజు ప్రయోగాత్మకంగా మూడు మండలాల్లో ఇంప్లిమెంట్ చేసే సుదినం ఇట్లా ఎన్నో చారిత్రకమైన ఘట్టాలను ఈ నూట ముప్పై నాలుగవ అంబేద్కర్ గారి జన్మదినోత్సవం సందర్భంగా తెలంగాణ ప్రజలకు కానుకగా మా ప్రజాప్రభుత్వం ఇస్తూ ఉంది కాబట్టే రైతులకు కూడా సన్న వడ్ల రకాలకు బోనస్ ఇచ్చి కౌలు రైతులకు కూడా లాభం చెందే విధంగా ప్రయోగాత్మకంగా ఈ స్కీమ్ను అమలు చేసినాం తరువాత ప్రతి పేద కుటుంబానికి సన్న బియ్యము ప్రతి మనిషికి ఆరు కిలోలు ఇస్తూ ఏ పేదవాడు కూడా కాలే కడుపుతో ఉండొద్దు కమ్మని భోజనం ప్రతి ఇంట్లో ప్రతి పిల్లవాడు తినాలి అన్న మంచి ఉద్దేశంతో ఆ స్కీమ్ కూడా ఇంప్లిమెంట్ చేసుకోవడం జరిగింది ఇట్లా మా అంబేద్కర్ గారు దారి చూపిన మార్గంలోనే మా ప్రజాప్రభుత్వం నడుస్తుందని చెప్పడానికి ఎంతో సంతోషిస్తూ ఉన్నాను